Okay, welcome to Lakshya Sadhana Academy TET 2025. మరి ఎందుకు గుంటూరులోని లక్ష్య సాధన అకాడమీలోనే టెట్ కోచింగ్ తీసుకోవాలి అంటే మరి చూస్తే మనం టెట్ అనేటువంటిది టోటల్గా మరి 150 మార్క్స్ అనేటువంటిది మనం చెప్తూ ఉన్నాం. దీనిలో మెయిన్గా ఏంటి అంటే దీనిలో మెయిన్గా సైకాలజీ అనేటువంటిది మరి 30 మార్కులు, అలాగే ఇంగ్లీష్ అనేటువంటిది ఇంగ్లీషు 30 మార్కులు, అలాగే తెలుగు అనేటువంటిది 30 మార్కులు. ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి ప్రతిరోజు కూడా మన లక్ష్య సాధన అకాడమీలో ఈ 90 మార్కులకు సంబంధించినటువంటి క్లాసులు ప్రతిరోజు కూడా మన లక్ష్య సాధన అకాడమీలో ప్రతిరోజు సైకాలజీ క్లాసు, ప్రతిరోజు ఇంగ్లీష్ క్లాసు, ప్రతిరోజు తెలుగు క్లాస్ అనేటువంటిది రెగ్యులర్గా జరుగుతుంది. అందువల్ల మనకి మెయిన్ మెజారిటీ మరి ఏదైతే స్కోరింగ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో మరి టెట్లో ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి మూడు సబ్జెక్టులు మన లక్ష్య సాధన అకాడమీలో తప్పనిసరిగా ప్రతిరోజు క్లాసులు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ మూడింటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ప్రతిరోజు కూడా మరి డైలీ ఎగ్జామ్ అనేటువంటిది సైకాలజీ, ఇంగ్లీషు, తెలుగు ఈ మూడింటికి సంబంధించి ఈ మూడు సబ్జెక్టుల కాంబినేషన్లో ప్రతిరోజు డైలీ ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా చేరిన రోజే మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఫేమస్ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో సైకాలజీ కావచ్చు, అది ఇంగ్లీష్ కావచ్చు, అది తెలుగు కావచ్చు, మరి మ్యాథ్స్ కావచ్చు, మరి జనరల్ సైన్స్ కావచ్చు, అలాగే సోషల్ కావచ్చు, మరి సోషల్లో 4 సబ్జెక్టులు కావచ్చు, అలాగే ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయాలజికల్ సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ప్రతి సబ్జెక్టు కూడా మరి the best faculty అనేటువంటిది మన గుంటూరులోనే మన అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా Lakshya Sadhana Academy బ్రాడీపేట గుంటూరులో మరి టెట్ కోచింగ్ కనుక తీసుకుంటే మరి ఎక్కువ మార్కులు అనేటువంటిది మా Lakshya Sadhana Academy గ్యారంటీగా ఇన్సూరెన్స్గా చెప్తూ ఉన్నాము. మీరు రెగ్యులర్గా ప్రతిరోజు మరి క్లాస్కి వచ్చేసి మేము చెప్పేటువంటి నోట్సు, మా మెటీరియల్, మా డైలీ ఎగ్జామ్ కనుక మీరు కనుక ఫాలో అవ్వగలిగితే 2025 నవంబర్లో టెట్లో మీకు తప్పనిసరిగా దాదాపు 130 మార్కుల నుంచి 145 మార్క్స్ అనేటువంటిది మా Lakshya Sadhana Academy ద్వారా తప్పనిసరిగా మేము మీకు తెప్పించేటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి ఫ్యాకల్టీతో కూడినటువంటి బోధన అనేటువంటిది ఒక్క మన లక్ష్య సాధన అకాడమీలోనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి అభ్యర్థులారా, నేను చెప్తున్నాను, ఎందుకు మీరు లక్ష్య సాధన అకాడమీలో మరి కోచింగ్ అక్కడే ఎందుకు తీసుకోవాలని చెప్తున్నానంటే పైవన్నీ కారణాల వల్ల మీరు తప్పనిసరిగా లక్ష్య సాధన అకాడమీకి రండి. మరి సెప్టెంబర్ సెప్టెంబర్ 18వ తేదీన మరి ఉదయం మరి 9 గంటలకి మన లక్ష్య సాధన అకాడమీలో క్లాసెస్ అనేటువంటిది ప్రారంభిస్తూ ఉన్నాము. Welcome to everybody. మరి గుంటూరు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మేము welcome చెప్తున్నాం. ఇంతకుముందు ఎవరైతే మరి టెట్లో ఆల్రెడీ క్వాలిఫై అయ్యి మరి ఇంకా ఎక్కువ మంచి స్కోర్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరి welcome చెప్తున్నాం. Thank you very much.